భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని ఐటిడిఏ కార్యాలయం ఎదుట గిరిజన ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు ధర్నాకు దిగారు. గత 20 ఏళ్ల నుంచి కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నప్పటికీ ప్రభుత్వం గుర్తించడం లేదని, శ్రమకు తగిన వేతనం కల్పించడం లేదని అనేక డిమాండ్లతో ధర్నా చేపట్టారు. చాలా కాలంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉపాధ్యాయులను రెగ్యులర్ చేయాలని, మహిళలకు ప్రత్యేక సెలవులు మంజూరు చేయాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని చాలా కాలం నుంచి ప్రభుత్వాలను వారి డిమాండ్లను ముందుకు తీసుకువస్తున్నప్పటికీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని తెలుపుతున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం ఆశ్రమ పాఠశాలలో కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు బాధలు చూసి సమస్యలను వెంటనే పరిష్కరించాలని, చర్చలకు పిలవాలని కాంట్రాక్ట్ ఉపాధ్యాయులకు తెలుపుతున్నారు.
నుండి వచ్చాను నేను. యాక్చువల్గా ఐక్యత లేదు మనలో అనేసి అంటున్నారు. నేను ఐక్యత ఉన్నది మనలో అని ఒక 2-3 ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. 2000 కొట్లాట ద్వారా, ఉద్యమాల ద్వారా, నిరసనల ద్వారా ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా ఐక్యత ఉంది, పోరాటం చేసే సత్తా ఉంది, ఆ సత్తా కూడా ఉంది. లేదు అని మనం ఎదుటి ఆలోచన చేసుకోవద్దు చెప్తున్నా. మన ఏది చేసినా ఉద్యమాల ద్వారానే సాధించగలం.
కాంట్రాక్ట్ టీచర్ల ఐక్యత, కాంట్రాక్ట్ టీచర్ల ఐక్యత, కాంట్రాక్ట్ టీచర్ల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, ప్రభుత్వం ఉండి వైఖరి
ఉద్యమాలు చేయండి ఏది సాధించలేం. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం కూడా నశించాలి. గిరిజనపై ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. సిఆర్టీలపై ప్రభుత్వం ఉండి వైఖరి రెగ్యులర్ చేయాలి. ఆశ్రమ కాంట్రాక్ట్ టీచర్లను వెంటనే రెగ్యులర్ చేయాలి. ఆశ్రమ కాంట్రాక్ట్ టీచర్లను వెంటనే.
వేతనాలు చెల్లించాలి. ప్రతి నెల గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలను కాంట్రాక్ట్ ఉద్యోగం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, పనికి సమాన వేతనం కల్పించాలి. 61 సంవత్సరాల ఉద్యోగ భద్రతను కల్పించాలి. 61 సంవత్సరాల ఉద్యోగ భద్రతను. కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత, ఐటిడిఏ కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ఐక్యత, ఐటిడిఏ కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ఐక్యత. ఇవ్వాలి మినిమం టైం స్కేల్ వెంటనే, ఇవ్వాలి మినిమం టైం స్కేల్ వెంటనే, ఇవ్వాలి మినిమం టైం స్కేల్ వెంటనే.